Breaking news చూస్తున్నాం. వనపర్తి జిల్లాలో ఫుడ్ పాయిజన్ కలకలం రేపుతుంది. కొత్తకోట ప్రభుత్వ బీసీ బాలికల వసతి గృహంలో ఫుడ్ పాయిజన్తో 25 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వారిని జిల్లా ప్రభుత్వ హాస్పిటల్కు తరలించి చికిత్సను అందిస్తున్నారు. హాస్టల్లో మొత్తం 200కు మందికి పైగా విద్యార్థులు ఉన్నారు. రాత్రి 7 గంటల భోజనానికి 141 మంది విద్యార్థినులు హాజరయ్యారు. ఇక సొరకాయ, టమాటా రసంతో పాటుగా గుడ్లు, పెరుగు తిన్నారు. ఆహారం తిన్న గంట సేపటికే 25 మంది విద్యార్థులకు వాంతులు, విరోచనాలు అయ్యాయి. కడుపు నొప్పితో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఇక విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై కలెక్టర్, ఎమ్మెల్యే మేఘారెడ్డి ఆరా తీశారు. ఇక విద్యార్థినుల అస్వస్థతపైన ఆందోళన వద్దని ఎమ్మెల్యే తెలిపారు. ఇక హాస్పిటల్కి వెళ్లిన ఎమ్మెల్యే బాధిత విద్యార్థులను పరామర్శించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామ్కొండ అందిస్తారు. రామ్కొండ, చెప్పండి, ఫుడ్ పాయిజన్ కి ప్రధానంగా కల్తీ ఆహారం ఏమైనా ప్రధాన కారణమా? దీనికి సంబంధించి విచారణ చేపట్టారా? అదేవిధంగా విద్యార్థుల ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you Siraj. అయితే నిన్న వనపర్తి జిల్లా రాత్రి కొత్తకోట మండల కేంద్రంలో ఉన్నటువంటి బాయ్స్ గర్ల్స్ హాస్టల్ కూడా దాదాపు 200 మంది గర్ల్స్ ఉంటున్నారు. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి భోజనం చేసిన సమయంలో దాదాపు ఫుడ్ పాయిజన్ అయినట్లుగా, అంటే రాత్రి సమయం దాదాపు 10:30 ప్రాంతాల్లో కూడా 25 మంది విద్యార్థులకు వాంతులు విరేచనాలు రావడంతో వెంటనే స్థానికులు వనపర్తి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. నేపథ్యంలో అంటే ఫుడ్ పాయిజనే కారణమని అక్కడ స్థానికులు అంటే హాస్టల్కి సంబంధించిన వాళ్ళు తెలియసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఫుడ్ పాయిజన్ కారణంతో కాబట్టి అటు వనపర్తి జిల్లా ఎమ్మెల్యే మేఘారెడ్డి, ఇటు దేవరకద్ర నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కూడా అటువటున వనపర్తి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి కూడా సందర్శించారు. అక్కడ మెరుగైన వైద్యం అందించాలని చెప్పి దాంతో పాటు వనపర్తి జిల్లా కలెక్టర్ కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో విద్యార్థులకు అందిస్తున్న వైద్యంపై కూడా పరిశీలించారు. అయితే ఈ ఫుడ్ పాయిజన్ సంబంధించిన కారణాలు ఏంటని ఇంకా రాలేని పరిస్థితి. అయితే ఇటు కలెక్టర్ ఇటు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఫుడ్ పాయిజన్ సంబంధించిన కారణాలు తేవాలి, విచారణ చేపట్టాలని చెప్పి అటు కలెక్టర్ కూడా తెలియజేసిన పరిస్థితి అనిపిస్తుంది. సిరాజ్,
ఎస్ రామకొండ, వరుసగా ఫుడ్ పాయిజన్స్ మాత్రం చాలా వరకు కలకలం రేపుతున్నాయి. నాసి రకం ఫుడ్ తీసుకురావడం, లేకపోతే నిత్యావసరాల్లో నాసి రకం వాడడం, దీని ద్వారా విద్యార్థులు కూడా తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. సో దీని మీద విచారణ ఏమైనా చేపట్టారా? కలెక్టర్ విచారణ సంఘాన్ని ఏమైనా నియమించడం, ఇలాంటి చర్యలు ఏమైనా తీసుకున్నారా?
అంటే నిన్న నైట్ జరిగిన నేపథ్యంలో ఫుడ్ పాయిజన్ సంబంధించిన అంటే రాత్రి సమయంలో ఎలాంటి వంటలు వండారు, అక్కడ వంట హాస్టళ్లకు సంబంధించిన వార్డెన్ కావచ్చు, వంటలు చేసే మాస్టర్ కావచ్చు, దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ రోజు మార్నింగ్కి వెళ్ళి జిల్లా కలెక్టర్ నిన్ననే ఆదేశాలు జారీ చేశారు. ఎలాంటి కోణంలో ఈ ఫుడ్ పాయిజన్ జరిగింది, కారణాలు ఏంటని కూడా ఆరా తీశారు. దానికి సంబంధించిన ఇప్పటికే హాస్టల్కి సంబంధించిన వంటలు చేసే మనుషులు కావచ్చు, హాస్టల్ పరిస్థితి కారణమా లేకుంటే ఆహారం సంబంధించిన కూరగాయలకు సంబంధించిన ఏదైతే సంబంధించి నాణ్యత లేని కూరగాయల లేకుంటే ఏందని కారణాలు ఇంకా ఉదయాన్నే అక్కడ వచ్చి స్పెషల్ ఆఫీసర్ గా అక్కడ పర్మిట్ చేశారు. అక్కడ అధికారులు సందర్శిస్తున్నారు. అయినప్పటికీ కూడా నిన్న 25 మంది విద్యార్థులు ఒకసారి వాంతులు వరుస కావడంతో కూడా ఒకసారి వనపర్తి జిల్లా కూడా అక్కడ విద్యార్థి తల్లిదండ్రులు కూడా భయాందోళనకు గురైన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే సడన్ గా రాత్రి సమయంలో వాంతులు వరుస కావడంతో ఫుడ్ పాయిజన్ కావడంతో ఒక్కసారి భయాందోళనకు గురైన పరిస్థితి. ఏదైనప్పటికీ కూడా జిల్లా కలెక్టర్ కావచ్చు, ఇద్దరు ఎమ్మెల్యేలు అంటే రెండు కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఇటు వనపర్తి జిల్లా ఇట్లా దేవరకద్ర జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా హఠాహుటిన జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి సందర్శించారు. విద్యార్థులకు భరోసా కల్పించారు. అంటే మెరుగైన వైద్యం అందించాలని అటు డాక్టర్లకు సూచించారు. అంటే ఫుడ్ పాయిజన్ సంబంధించిన కారణాలు ఇంకా తెరరాలు, కానీ ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆ ఫుడ్ పాయిజన్ ఎట్లా జరిగింది అన్నది పరిశీలించాలని చెప్పి అక్కడ అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు సిరాజ్.
వార్డెన్ కానీ ఇలా హాస్టల్ సిబ్బంది కానీ ఏమైనా స్పందించారు ఇప్పటి వరకు?
అంటే నిన్న జరిగిన కోణంలో ఇప్పటికే అంటే మంత్రులు కూడా ఆరా తీస్తున్నారు. ఇప్పుడు నిన్న ఎమ్మెల్యే రాత్రి సమయంలో కూడా వెళ్ళి అక్కడ ప్రభుత్వ ఆసుపత్రి సందర్శించారు. విద్యార్థులకు భరోసా కల్పించారు. ఎలాంటి ఏం కాదు, మీరు భరోసా ఉండండి, ధైర్యంగా ఉండండి, మెరుగైన చికిత్స అందిస్తామని చెప్పి ఎమ్మెల్యేలు తెలియజేయడంతో కూడా ఇటు మంత్రులు కూడా ఫుడ్ పాయిజన్ అంటే గతంలో కూడా చాలా సార్లు ఫుడ్ పాయిజన్ జరిగింది. మరి ఫుడ్ పాయిజన్ ఒకసారి మళ్ళీ ఇక్కడ బయటికి రావడంతో కూడా కారణాలు ఏంటి అంటే హాస్టల్స్ సంబంధించిన ఏదైతే టెండర్లు వేసే హాస్టల్ కు మెటీరియల్ పంపించేవారు నాణ్యత లేని మెటీరియల్ పంపిస్తున్నారా, లేకుంటే కూరగాయలు నాణ్యత లేని వాడుతున్నారా, లేకుంటే బియ్యం ఎలాంటి సంబంధించిన మెటీరియల్ వాడుతున్నారని పరిశీలిస్తున్నారు. గతంలో కూడా ఫుడ్ పాయిజన్ సంబంధించిన కూడా దాదాపు మహబూబ్ నగర్ జిల్లాలో కూడా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా అంటే బియ్యాన్ని పురుగులో రావడంతో కూడా చూసాము. అయితే ఇప్పుడు అంటే ఫుడ్ పాయిజన్ రావడానికి కారణం ఏంటి, ఎలాంటి అంటే నాణ్యత లేని వస్తువులు వాడుతున్నారా అని చెప్పి ఇప్పటికే అటు జిల్లా కలెక్టర్ కూడా పరిశీలించాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అయితే మళ్ళీ తెర మీదకి ఈ ఫుడ్ పాయిజన్ రావడంతో ఒకసారి ఇటు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా భయాందోళనకు గురైన పరిస్థితి కనిపిస్తుంది Siraj.
Right Ramakonda, thank you.